ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ప్రజలకు మాయమాటలు చెప్పి ఎన్నికల్లో గెలుపొందిన దినాన్ని వెన్నుపోటు దినోత్సవంగా పేర్కొంటూ జూన్ 4 విశాఖ జిల్లా పెందుర్తి మెయిన్ రోడ్ వద్ద నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని పెందుర్తి మాజీ శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజు తెలిపారు. రాంపురం గ్రామంలో ఉన్న పార్టీ కార్యాలయంలో అదీప్ రాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నికల్లో ప్రజలకు ఎన్నో వాగ్దానం చేశారని, ఈ వాగ్దానాలలో ఏ ఒక్కటి ఏడాది కాలం పూర్తి అవుతున్నా అమలు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు భగవాన్, జయరాం తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగాలు, కొత్త ఉద్యోగాలు మాట దేవుడేరు. ఇవాళ సుమారుగా 2,50,000 మంది వాలంటీర్లు పట్టుకొట్టి వాళ్ళందరినీ కూడా రోడ్డు మీద పడేసినటువంటి పరిస్థితి. మెడికల్ డిపార్ట్మెంట్లో కానీ, అనేకమైనటువంటి అవుట్సోర్సింగ్స్లో కానీ, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కానీ ఎంత కొన్ని లక్షల మందిని వాళ్ళు తొలగించినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. మరి నూతనంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటి వద్దకి కూడా రేషన్ అందాలి అని చెప్పి ఆ రోజు ఒక నిర్ణయం తీసుకొని మరి ఇంటి వద్దకే రేషన్ పంపిణీ చేసేటువంటి కార్యక్రమాలు పెట్టడం ద్వారా కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు కూడా కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరైతే ఆపరేటర్స్ ఉన్నారో ఇవాళ ఆ వ్యవస్థ తీయడం వల్ల వాళ్ళు కొన్ని వేల మంది ఆ రకంగా కూడా వాళ్ళు రోడ్డును పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా మరి ఇన్ని అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజల్ని వెన్నుపోటు పొడిచినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రభుత్వం మీద మరింత ఏర్పడి అధికారంలోకి వచ్చి ఇవాళకి సరిగ్గా సంవత్సరం పూర్తవుతుంది. ఈ సంవత్సర కాలంలో ప్రజలకి ఏం మేలు చేశారు అని చెప్తే, అడిగితే వాళ్ళ దగ్గర చెప్పడానికి ఏమీ కూడా లేదు. పూర్తిగా ఎంతసేపు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, సోషల్ మీడియా నాయకుల మీద, సోషల్ మీడియాలో ఎవరైనా ప్రభుత్వ వ్యతిరేకంగా పోస్టులు పెడితే వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి వాళ్ళని అరెస్ట్ చేసి భయపించేటువంటి కార్యక్రమాలు తప్ప ప్రజలకు మేలు చేసేటువంటి ఏ ఒక్క కార్యక్రమం కూడా జరగలేదు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటే సూపర్ 6 అనేటువంటి హామీల్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళి అధికారంలోకి రావడం జరిగింది. ఇవాళ సూపర్ 6లో అరాకొరగా పెంచినటువంటి ఆ పెన్షన్ తప్ప ఎక్కడా కూడా సంక్షేమ కార్యక్రమాలు అనేటువంటి ఇవాళ 20 లక్షల ఉద్యోగాలు అన్నారు. ఉద్యోగాలు, కొత్త ఉద్యోగాలు మాట దేవుడేరు. ఇవాళ సుమారుగా 2,50,000 మంది వాలంటీర్లు పట్టుకొట్టి వాళ్ళందరినీ కూడా రోడ్డు మీద పడేసినటువంటి పరిస్థితి. మెడికల్ డిపార్ట్మెంట్లో కానీ, అనేకమైనటువంటి అవుట్సోర్సింగ్స్లో కానీ, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కానీ ఎంత కొన్ని లక్షల మందిని వాళ్ళు తొలగించినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. మరి నూతనంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటి వద్దకి కూడా రేషన్ అందాలి అని చెప్పి ఆ రోజు ఒక నిర్ణయం తీసుకొని మరి ఇంటి వద్దకే రేషన్ పంపిణీ చేసేటువంటి కార్యక్రమాలు పెట్టడం ద్వారా కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు కూడా కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు, ఎవరైతే ఆపరేటర్స్ ఉన్నారో. ఇవాళ ఆ వ్యవస్థ తీయడం వల్ల వాళ్ళు కొన్ని వేల మంది ఆ రకంగా కూడా వాళ్ళు రోడ్డును పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా మరి ఇన్ని అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజల్ని వెన్నుపోటు పొడిచినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రభుత్వం మీద మరింత ఏర్పడి అధికారంలోకి వచ్చి ఇవాళకి సరిగ్గా సంవత్సరం పూర్తవుతుంది. ఈ సంవత్సర కాలంలో ప్రజలకి ఏం మేలు చేశారు అని చెప్తే, అడిగితే వాళ్ళ దగ్గర చెప్పడానికి ఏమీ కూడా లేదు. పూర్తిగా ఎంతసేపు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, సోషల్ మీడియా నాయకుల మీద, సోషల్ మీడియాలో ఎవరైనా ప్రభుత్వ వ్యతిరేకంగా పోస్టులు పెడితే వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి వాళ్ళని అరెస్ట్ చేసి భయపించేటువంటి కార్యక్రమాలు తప్ప ప్రజలకు మేలు చేసేటువంటి ఏ ఒక్క కార్యక్రమం కూడా జరగలేదు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటే సూపర్ 6 అనేటువంటి హామీల్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళి అధికారంలోకి రావడం జరిగింది. ఇవాళ సూపర్ 6లో అరాకొరగా పెంచినటువంటి ఆ పెన్షన్